అబ్రహామును ఊరను దేశము నుండి పిలిచిన ఆ గొంతెవరిది? నిన్ను గొప్ప జనముగా చేసేదనని వాగ్దానం చేసిన ఆ గొంతెవరిది? నక్షత్రాలను చూపించి నీ సంతానం ఇలా ఉంటుంది అని భరోసా ఇచ్చిన ఆ నమ్మకమైన దేవుడు ఎవరు? ఆయనే యేసుక్రీస్తు. వేలాది సంవత్సరాల తర్వాత యూదులతో యేసు ఎలా అన్నారు? మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను, అది చూచి సంతోషించెను. వాళ్ళది చూసి ఆశ్చర్యపడి, నీకు కనీసం యాభై ఏళ్లు కూడా లేవు, నువ్వు అబ్రహామును చూశావా అని అడిగారు. అప్పుడు యేసు యుగాల తెరలను చీల్చుకొని ఒక మహా సత్యాన్ని ప్రకటించారు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనం, అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నాను. ఆయన నేను కూడా ఉన్నాను అనలేదు, నేను ఉన్నాను, టు బి I am అన్నారు. ఐగుప్తు బానిసత్వంలో నలిగిపోతున్న ఇశ్రాయేలీల మొరను విన్నది ఎవరు? పొదలో మండుతున్న అగ్నిలో నుండి మోషేతో మాట్లాడిందెవరు? ఫరో గర్వాన్ని పది తెగుళ్లతో అణిచివేసిన ఆ అధికారి ఎవరు? ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చి తన ప్రజలను ఆరిన నేల మీద నడిపించిన ఆ అద్భుత శక్తి ఎవరు? ఆయనే యేసుక్రీస్తు. అపోస్తులుడైన పౌలు గారు మనకు ఒక విషయం బయలుపరుస్తున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనం, మన పితరులందరూ మేఘము కింద నుండిరి, అందరూ సముద్రములో నడిచిపోయిరి, అందరూ ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. అరణ్యంలో ఇశ్రాయేలీలకు నీడనిచ్చిన మేఘస్తంభం, వారికి వెలుగునిచ్చిన అగ్నిస్తంభం, వారి దాహాన్ని తీర్చిన జీవజలపు బండ మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఐగుప్తును గడగడలాడించిన యెహోవాయే మన పాపాల కోసం కల్వరిలో తన రక్తాన్ని చిందించిన యేసుక్రీస్తు. ఆయన విమోచకుడు. ఆయన విమోచన అప్పుడు ఇప్పుడు ఎప్పటికీ ఒక్కటే. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించును. మీ మహిమగల రాజు ఎవడు? ఆయన శూరుడైన యెహోవా, పరాక్రమశాలి అయిన యెహోవా అని దావీదు కీర్తనలలో ఆరాధించిన మహిమగల రాజు ఎవరు? ఆయనే యేసుక్రీస్తు. యెషయా ప్రవక్త దర్శనంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని సైన్యములు కీర్తించిన ఆ మహోన్నతుడు ఎవరు? ఆయనే యేసుక్రీస్తు. సింహాసనం మీద ఆసీనుడై సర్వలోకాన్ని పరిపాలిస్తున్న ఆ యెహోవాయే మన కోసం పశువుల పాకలో జన్మించి మన మధ్య సంచరించి మన పాపముల కొరకు సిలువనెక్కిన యేసుక్రీస్తు. మనం యేసుక్రీస్తును ఆరాధించినప్పుడు వేరొకరిని ఆరాధించడం లేదు, రెండో దేవుణ్ణో చిన్న దేవుణ్ణో ఆరాధించడం లేదు. మనలను సృజించిన సృష్టికర్తను ఆరాధిస్తున్నాం. పాత నిబంధన భక్తులు భయభక్తులతో సేవించిన సర్వశక్తిమంతుడైన దేవుడినే, సృష్టికర్తనే, విమోచకుడినే, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణే మనం ఆరాధిస్తున్నాం. ఆయన నామము యేసు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. యుగయుగాలకు ఆయన మాత్రమే దేవుడు. Jesus coming soon, so be prepared.